అమరావతి పునర్నిర్మాణానికి మళ్ళీ శంకుస్థాపన చేయటానికి నరేంద్ర మోడీ గారు మే సెకండ్న అమరావతి మళ్ళీ రాబోతున్నారు. యాక్చువల్గా రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీ కూటమిలో ఉన్నప్పుడు రెండు వేల పదిహేను అక్టోబర్ పద్దెనిమిది ఎప్పుడు అనుకుంటా అమరావతికి నరేంద్ర మోడీ గారు వచ్చారు. అక్కడ శంకుస్థాపన చేయటానికి బయట నుంచి నీరు మట్టి తీసుకొచ్చి అక్కడ పూజా కార్యక్రమాలు అన్నట్లోని పాల్గొని అమరావతి పీపుల్స్ క్యాపిటల్ శంకుస్థాపన స్తూపాన్ని ఓపెన్ చేశారు. దాదాపుగా ఒక పదకొండేళ్ళు గడిచిపోతుంది. అంటే ఒక ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోడీ గారు వచ్చి అమరావతి ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్గా నిర్ణయించబడింది అని చెప్పి శంకుస్థాపన చేసి వెళ్ళారు వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు. యాక్చువల్గా ఈ వీడియో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఖచ్చితంగా గమనించాలి. ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతైతే ద్రోహం చేశారో అంతే ద్రోహం నరేంద్ర మోడీ గారు కూడా చేశారు అన్నది నా అభిప్రాయం. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మిగిలిన విషయాలు పక్కన పెడితే పర్టికులర్గా క్యాపిటల్ విషయంలో నరేంద్ర మోడీ గారు ద్రోహం చేశారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల విధానం తీసుకొచ్చిన తర్వాత అమరావతి అనే ప్రాంతాన్ని పూర్తిగా గాలి కుదిలేసి అక్కడ రైతులందరూ రాష్ట్రానికి రాజధానిగా ఉపయోగపడుతుంది, ఎంతోమంది యువత భవిష్యత్తు దాని మీద ఆధారపడి ఉంది అని చెప్పి వాళ్ళ సొంత భూములు దానం చేశారు. గవర్నమెంట్ ఎంత డెవలప్మెంట్ చేసిస్తుందో తెలియదు కానీ వాళ్ళకి తిండి పెట్టే భూముల్ని రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఇచ్చేశారు వాళ్ళు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఒక పిచ్చి విధానాన్ని తీసుకొచ్చి రాజధాని విషయంలో ఇష్టం వచ్చినట్టు వ్యవహరించారు. అమరావతి అనే ప్రాంతంలో పిచ్చి మొక్కలు పెంచారు ఐదేళ్ల పాటు ఆయన. ఈ చోద్యాన్ని అంతటినే నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వంలో మళ్ళీ ప్రధానమంత్రి హోదాలో కూర్చుండే చూశారు. రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధాని అయ్యారు. వాళ్ళకి క్లియర్ కట్ మెజారిటీ వచ్చింది, క్లియర్ కట్ విజయం వచ్చింది. ఏ పార్టీతోని సపోర్ట్ కూడా అవసరం లేదు నరేంద్ర మోడీ గారికి అప్పుడు ఆ టైంలో. ఎందుకు మాట్లాడలేదు ఆ రోజున? జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల విధానం తీసుకొస్తే ఎందుకు స్పష్టంగా కుదరదు అని చెప్పి మాట్లాడలేదు? అంటే ప్రధానమంత్రి గారు రెండు వేల పదిహేనులో వచ్చి శంకుస్థాపన చేసి కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది అనే ముద్ర వేసి వెళ్ళింది కదా. మళ్ళీ వాళ్ళే అధికారంలో ఉన్నారు. పోనీ వాళ్ళ అధికారంలో లేకపోతే మాట్లాడలేదు అనుకోవచ్చు. అధికారంలో ఉండి రాష్ట్రానికి నష్టం జరిగితే, రాష్ట్రానికి రాజధాని లేకోకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం చేసేస్తూ ఉంటే నోరు మెదపకోకుండా కూర్చున్నారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి కూటమిగా ఫామ్ అయ్యి మళ్ళీ అధికారంలోకి వచ్చారు. సెంట్రల్లోనే అధికారంలో ఉన్నారు, అదేవిధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోని భాగంగా ఉన్నారు ప్రభుత్వంలో.
ఒక రకంగా నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా అయ్యారంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల వల్లనేది. ఇప్పుడు టీడీపీ సపోర్ట్ కనుక బీజేపీకి లేకపోతే గవర్నమెంట్ కూలిపోతుంది, నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి పదవి కూడా పోతుంది. ఇప్పుడు అమరావతి పునర్నిర్మాణం చేస్తున్నాం, శంకుస్థాపన చేస్తున్నాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఆహ్వానం పలికితే మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని వస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇదే రాజకీయం అంటే. స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు గమనించండి, బీజేపీ వాళ్ళకి అవసరం ఉంటేనే మన వాడుకుంటుంది, అవసరం లేదనుకో కళ్ళు అప్పచెప్పించుకుంటే చూస్తుంది అంతే మన రాష్ట్రం వైపు. ఈరోజు రూపాయో అర్ధ రూపాయో మనకు దానం చేసి వాడేస్తున్నారు అమరావతి విషయంలో. ఆ వెయ్యి కోట్ల నిధో లేకపోతే పన్నెండు వేల కోట్ల నిధులో ఎంతో కొంత నిధులు ఇచ్చారు. పోలవరం ప్రాజెక్టులు కూడా కొద్ది గొప్ప నిధులు రాసిస్తున్నారు. ఎందుకు? పూర్తి స్థాయిలో వాళ్ళు గవర్నమెంట్ని ఫామ్ చేయలేకపోయారు కాబట్టి ఆ మాత్రం అన్న నిధులు ఇస్తున్నారు. లేకపోతే మన ముఖం వెంక కూడా చూడరు కేంద్ర ప్రభుత్వం. రెండు వేల పంతొమ్మిదిలో నిద్రపోయారా నరేంద్ర మోడీ గారు? అమరావతిలో ఆయనే కదా వచ్చి శంకుస్థాపన చేశారు. తొలి పేరు ఆయనదే ఉంది, శ్రీ నరేంద్ర మోడీ గారు అని చెప్పి. మూడు రాజధానుల విధానం తీసుకొచ్చినప్పుడు వాళ్ళు ఏదో చెప్పారు, ల్యాండ్స్ అనేవి రైతుల దగ్గర నుంచి లాగేసుకున్నారు అని చెప్పి. వాటి మీద ఏమన్నా ప్రూవ్ చేశారా వైసీపీ వాళ్ళంటే ఏమీ లేవు. చాలా చాలా విషయాలు మాట్లాడారు అమరావతి విషయంలో వైసీపీ వాళ్ళు. ఏ విషయాన్ని నాడింగా ప్రూవ్ చేయలేకపోయారు. అటు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన టీడీపీ గవర్నమెంట్ ఏ అయితే పనులు మొదలెట్టిందో వాటిని పూర్తిగా గాలి కుదిలేయటం వల్ల ఇప్పుడు వాటి భారం మరింతగా పెరిగి రాష్ట్రం మీద మరింత బడ్జెట్ పెరుగుతుంది వాటి నిర్మాణానికి. అప్పుడు కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుంది, ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధాని అని చెప్పి గట్టిగా మాట్లాడుంటే కనుక వైసీపీ వాళ్ళు ఆ విధంగా వ్యవహరించేవారు. అప్పుడు మాట్లాడరు, అప్పుడు వాళ్ళు అధికారంలో ఉంటారు, వైసీపీ అధికారంలో ఉంటే మాట్లాడరు. ఇప్పుడు మాత్రం నష్టం జరిగిపోయిన తర్వాత, రాష్ట్రం విపరీతంగా నాశనం అయిపోయిన తర్వాత అమరావతి విషయంలో తిరిగి మళ్ళీ శంకుస్థాపనకు వస్తున్నారంట. మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకుంటారో మీ అభిప్రాయం మీకే వదిలేస్తున్నా. నాకైతే జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి విషయంలో ఏ విధమైన ద్రోహం చేశారో నరేంద్ర మోడీ గారు కూడా అంతే స్థాయిలో అమరావతి విషయంలో ద్రోహం చేశారు.